3 సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి న్యూస్ 3 ఛానల్కి, ఆ ఛానల్కు న్యూస్ 3 ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి మా బీజేపీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్లో క్యాబినెట్ మీటింగ్లో పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి 12,000 కోట్లు రిలీజ్ చేయడానికి ఒప్పుకున్నారండి. ఈ ప్రాజెక్టు రిలీజ్ చేయడానికి, ఈ ఫండ్స్ రిలీజ్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారి కృషి ఎంతో ఉంది. ఇవాళ 12,000 కోట్లు ఇవ్వడం వల్ల మనకి పోలవరం ప్రాజెక్టు వచ్చే 3 ఏళ్లలో కంప్లీట్ చేయగలుగుతామనే ఒక భరోసా వచ్చింది. ఇవాళ 12,500 కోట్లతో మనం పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయబోతున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. కాఫర్ డ్యామ్ అయినా కానివ్వండి, అలాగే డైఫామ్ వాల్ అయినా కానివ్వండి, ఈ రెండు కంప్లీట్ చేసుకుంది ప్రాజెక్టు. అలాగే ఫినిష్ చేయాల్సిన గేట్స్ అయినా కానివ్వండి, అలాగే ఫినిష్ స్టేజెస్లో ఉండే ప్రాజెక్ట్ అంతా కూడా కంప్లీట్ చేయడానికి వచ్చే 3 ఏళ్లలోనే కంప్లీట్ చేయడానికి ఫుల్ ప్రయత్నం చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కృషి ఎంతో ఉంది ఈ ఫండ్స్ రావడానికి. 2 సార్లు జలశక్తి మినిస్టర్ గారిని కలిశారు. అలాగే ఢిల్లీకి వచ్చినప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారిని చాలాసార్లు కలిశారు, ప్రైమ్ మినిస్టర్ గారిని కలిశారు. పోలవరం ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫండ్స్ అలొకేషన్ చేయాలన్నారు. అదే రకంగా ఇవాళ ఫండ్స్ అలొకేషన్ చేశారు. ఇవాళ మీకు మళ్ళీ చెప్తున్నాం, మన రాష్ట్రం బాగుపడాలన్నా, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలన్నా, మన రాష్ట్రం తెలుగు వాళ్ళు తల ఎత్తుకొని తిరగాలంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. ఇవాళ మీరు చూస్తే తెలంగాణలో హైదరాబాదు ఇవాళ అంత అభివృద్ధి చెందిందంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే అభివృద్ధి చెందింది. అదే రకంగా ఇవాళ మన రాష్ట్రం కూడా ఈ 5 ఏళ్లలో 20 ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది. దాన్ని అంతా కూడా మన స్టేట్ కరెక్షన్ జరుగుతుంది ఇప్పుడు. ఆ కరెక్షన్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఆ కృషిలో ఇప్పుడు ఈ ఫండ్స్ కూడా ఒక భాగం. ఇవాళ పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అవడానికి 12,000 కోట్లు దోహదపడుతుంది. అలాగే మనం మీరు చూస్తే ఫైనాన్స్ బడ్జెట్లో కూడా అమరావతికి కూడా 15,000 కోట్లు ఇవ్వడం జరిగింది. దీనివల్ల మన అమరావతి అలాగే మన పోలవరం ప్రాజెక్టు తొందరలోనే కంప్లీట్ అవుతుందని చాలా కాన్ఫిడెంట్గా మేము చెప్తున్నాం. వచ్చే 3 ఏళ్లలో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే మనకి పామాయిల్ రైతులు కూడా పోయినసారి ఏలూరులో కూడా ఒక మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. పామాయిల్ రైతులది కూడా ఇంపోర్ట్ డ్యూటీ వేయాలని అడుగుతున్నాం. ఇంపోర్ట్ డ్యూటీ వేయడానికి కామర్స్ డిపార్ట్మెంట్ ఒప్పుకునింది. అది వచ్చే రోజుల్లో ఇంపోర్ట్ డ్యూటీ కూడా వచ్చే పామాయిల్ ఫారిన్ నుంచి వచ్చే ఇంపోర్ట్ పామాయిల్ మీద కూడా డ్యూటీ వేయబోతున్నారని మీ అందరికీ తెలుపుకుంటున్నాను. ఇవాళ ఎంతో సంతోషంగా ఉంది. పోలవరం ప్రాజెక్టు ముందుకెళ్తుంది. ఈ వచ్చే నవంబర్ నుంచి పోలవరం ప్రాజెక్టు పనులు స్టార్ట్.